మకర రాశి వారు సోమవారం రోజు పుడితే ఇలాంటి జాగ్రత్త తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మకర రాశి అంటేనే శని రాశి. సో ఇక్కడ ఈర్ష్యా భావన అనేది తగ్గించుకో, కోపం అనేది కంట్రోల్లో పెట్టుకో, మాట అనేది కంట్రోల్లో పెట్టుకో. ఎందుకంటే ఈ యొక్క రాశికి మూడో రాశి మీనరాశి. మీనరాశి అంటే ఏంటంటే గురువు, గురువు వాక్, వాక్ మాత్రం కంట్రోల్లో ఉండగలిగితే, మా గురువుగారు ఎప్పుడు కానీ ఒక మంచి మాట చెప్తారు, ఏకాంతంగా ఉన్నప్పుడు మనుషుల్ని కంట్రోల్లో పెట్టుకో, నలుగురిలో ఉన్నప్పుడు నాలుకని కంట్రోల్లో పెట్టుకో, అన్ని పనులు కరెక్ట్ అవుతాయి. ఇవి రెండు కరెక్ట్ ఉంటే మనము ఏకాంతంగా ఉన్నప్పుడు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి, అది చేయాలి ఇది చేయాలని చెప్పి వస్తుంది. అప్పుడు కంట్రోల్ చేసుకున్నావా నీ యొక్క ఏకాగ్రత అనేది కల్చర్ కాన్సన్ట్రేటివ్ ఉండగలుగుతాం. నలుగురిలో ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడాలి అనేది దీనికి నేర్పావా, ఎందుకు వస్తాయి గొడవలు? రావు. ఈ రెండు పర్ఫెక్ట్ అనలైజ్ అయ్యాయనుకో తిరిగే ఉండదు. కాబట్టి మాట కంట్రోల్లో పెట్టు. నీ కుదిరినప్పుడల్లా అరటి చెట్టుకి సేవ చేస్తుండు. దానికి ఏంటంటే కుంకుమ పువ్వు వేసిన పాలు అరటి చెట్టుకు సమర్పిస్తుండు, నీకు బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంటుంది. ఎవరైతే మకర రాశి వారు మంగళవారం రోజు పుట్టిన వారు జిల్లేడు, తెల్ల జిల్లేడు చెట్టుకి పంచోపచారణం చేయండి మీకు కుదిరినప్పుడల్లా.